నమస్కారం అండి. మనమైతే గార్ల మండలంకి రావడం జరిగింది. ఇంత బాగా రావడానికి తోట గల కారణాలు ఏంటిది, ఏవి, ఎలాంటి మందులు కొట్టారు, ఇంత రావడానికి ఏంటనేది ఒకసారి రైతుకు అడిగి అయితే తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరేంటండి?
రమేష్.
రమేష్. ఏ ఊరు మీది?
రాజతండం, గార్ల మండలం గార్ల మండలం.
రాజతండ, మండలము గార్ల మండలం. మీ తోట చాలా బాగుంది చూడడానికి. ఏ మందు కొట్టారు? అంతకుముందు ఎలా ఉండేది, మందు కొట్టక ముందు ఎలా ఉండేది, మందు కొట్టిన తర్వాత ఎలా వచ్చింది, ఏం ప్రాబ్లం ఉండేది?
అంతకుముందు ఇగురు లేదు, అసలు ఏం లేదు. ఇప్పుడు ఇగురు దాని కొట్టిన త్రీ స్టారు
అంటే మాక్సిమం మొత్తం మొత్తం వచ్చింది, తలమాడ వచ్చింది, కొమ్మకులుడు వచ్చింది. ఇది మ్యాక్సిమం చాలా మొత్తం ఆగమైపోయిందా ఏంటి అసలు?
కొమ్మకురుడు వచ్చి మొత్తం అసలు అవునవును వచ్చి త్రీ స్టార్ కొట్టానండి.
ఏం మందు కొట్టారు? ఏది బుడ్లు ఉన్నాయా? చూ చూపించండి ఒకసారి. దీంట్లో ఎన్ని ఉన్నాయి? డబ్బా ఇంకో ప్యాకెట్ ఉంటుంది కదా,
ఇంకో ప్యాకెట్ ఉంది కానీ నేను తీసుకురాలే, పోయింది.
పోయిందా? త్రీ స్టార్ కొట్టారు. అంటే ఇది కొట్టక ముందు ఎలా ఉండేది?
అసలు ఏం లేదు, అసలు ఇగురు లేదు, ఏం లేదు, అసలు మాత్రం అసలు ఇగురు రాలే. దాన్ని కొట్టిన తర్వాతనే వచ్చింది మొత్తం ఇగురు.
మొత్తం వచ్చింది. అంటే ఈ గ్రోతింగ్ ఈ మధ్య ఎన్ని రోజులు అయింది ఇది కొట్టి?
పది పదిహేను పన్నెండు రోజులు అయింది.
పన్నెండు రోజులు అయింది. పన్నెండు అంటే మామూలుగా ఇది గ్రో మొత్తం అసలు తలమాడ వచ్చి మొత్తం ఆగం అయిపోయింది.
అయింది, తిరిగి తిరిగి వచ్చింది.
పోయింది అనుకున్న తోట మీకు మళ్ళీ తిరిగి వచ్చింది. అంటే మొత్తం కొమ్మకులుడు వచ్చేసి మొత్తం ఆగం అయిపోయింది.
అవును
ఈ గ్రోత్ మొత్తం దీంతో వచ్చిందా?
అవునవును.
మొత్తం మనకు అసలు పలసగా ఉంది, ఆకు కూడా మందం ఏం లేదు, నీట్గా ఉంది.
ఎవరైనా కొట్టుకొచ్చు. ఇది చాలా త్రీ స్టార్ చాలా పనిచేసింది, మొత్తం కనిపించి మా మంచిగా పనిచేసింది.
చాలామంది బాగా పనిచేసిందా? నీట్గా వచ్చింది. నల్లి కూడా ఏం కనిపిస్తలేదు కదా. కొమ్మకులుడు ఆగిందా?
ఆగింది, కొత్తగా ఏం లేదు ఇక, కొమ్మకుడు లేదు ఇక, అసలు రాలే.
కొమ్మ కొత్తగా ఏమో లేదుగా, కొమ్మకులుడు ఆగి లేదు. అంతకుముందు మొత్తం అసలు కొమ్మకులుడు వచ్చి మొత్తం ఆగం అయిపోయింది అసలు.
ఆగింది,
పోయింది అనుకున్న తోట మీకు తిరిగి వచ్చింది మళ్ళీ. అంటే ఇది మామూలుగా త్రీ స్టార్ కొట్టడం వల్లేనా?
తిరిగి వచ్చింది. త్రీ స్టార్ వల్ల కొట్టడం వల్ల మొత్తం గణప వచ్చింది లోపల నుంచి.
ఓకే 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 అండి, thank you.